హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగానంద్, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. తక్కువ పోటీతో గవర్నమెంట్ జాబ్ తొందరగా చిన్న ఏజ్లోనే ఎలా పొందాలనే దాని గురించి ఈ వీడియోలో నేను చెప్పబోతూ ఉన్నాను. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ జాబ్ సంపాదించడం అనేది చాలా కష్టమైనటువంటి విషయంగా మారిపోయింది. అంతేకాకుండా కొన్ని పోస్టులు పడినప్పుడు కొన్ని వేల మంది ఆ పోస్టులకు అనేది అప్లై చేయడం జరుగుతూ ఉంది. అది కాకుండా నోటిఫికేషన్స్ టూ are three ఇయర్స్కి ఒకసారి పడటం వల్ల కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉండటం జరుగుతుంది. సో గవర్నమెంట్ ఉద్యోగం ఎవరైతే సంపాదించాలని అనుకున్నటువంటి ఆశ కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి నేను చెప్పబోయేటువంటి ఈ కోర్సు మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మనము ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు చదువుకున్నా కూడా మనకి ఎటువంటి ఉద్యోగం అనేది రాదు. ఎందుకంటే ఒక డిగ్రీ మీద ఒక జాబ్ పడినట్లయితే కొన్ని వేల మంది పెట్టుకుంటారు. ఆ వేలల్లో మనం కాంపిటీషన్లో మనము జాబ్ అనేది పొందాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో జనరల్గా పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా అటెండర్ పోస్ట్కి పోటీ పడుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మనము టెక్నికల్ కోర్సెస్ నేర్చుకోవాల్సినటువంటి తరుణం ఏర్పడడం జరిగింది. టెక్నికల్ కోర్సెస్ అంటే టైపు, కంప్యూటర్స్, షార్ట్ హ్యాండ్. ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టు సంబంధించి నేను ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ అనేది నామినల్ ఫీతో అందిస్తూ ఉన్నాను. సో నేను ఇప్పుడు ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ గురించి మీకు తెలియజేయబోతున్నాను. ఈ కోర్సు సిక్స్ మంత్స్ కోర్సు. ఈ కోర్సు నేర్చుకొని మీరు గవర్నమెంట్కి ఎగ్జామ్ రాయడం ద్వారా కూడా సర్టిఫికేట్ పొందొచ్చు. దీనికి సంబంధించినటువంటి పోస్టులను మీకు వచ్చినటువంటి సర్టిఫికేట్ పెట్టుకొని జాబ్ అనేది సంపాదించుకోవడానికి మీకు వీలవుతుంది. ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ అనేది నేను పదిహేను సంవత్సరాల నుంచి కూడా బోధిస్తూ ఉన్నాను. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించి State Board of Technical Education and Training సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కోచింగు, అలాగే ప్రభుత్వ సంస్థలైనటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి స్టెనోగ్రాఫర్ పోస్టులకు సంబంధించినటువంటి కోచింగు, అంటే గవర్నమెంట్ సంస్థల్లో ఏ పోస్ట్ పడినా సరే షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి దానికి మనము ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాము. అంటే మీరు ఇంటి వద్దనే ఉండి ఈ కోర్సు ఈజీగా నేర్చుకునేటువంటి మార్గం అనేది నేను చెప్పడం జరుగుతుంది. నేను పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఈ సబ్జెక్ట్ అనేది బోధిస్తున్నాను. మీరు ఎవరైనా సరే షార్ట్ హ్యాండ్ సబ్జెక్టు జాయిన్ అవ్వదలుచుకున్నట్లయితే మినిమం హయ్యర్ పాస్ అయిన వాళ్ళ దగ్గర మాత్రమే జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ పోస్ట్ కనుక ఒక పోస్ట్ పడినట్లయితే మినిమం ఒక పది మంది రావడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి విషయము. పది మంది వస్తే హెవీ కాంపిటీషన్ ఉన్నట్టు. సో ఈ కోర్సు టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి ప్రతి అభ్యర్థి కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆ కోర్సు నేర్చుకొని ఎగ్జామ్ అనేది మనం అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. చిన్న వయసులోనే గవర్నమెంట్ ఉద్యోగం అనేది సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ గవర్నమెంట్ సర్టిఫికేట్ అనేది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ త్రూ అవుట్ ఇండియా కూడా పనికొస్తుంది. సో నేను ఈ కోర్సు ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా అందిస్తూ ఉన్నాను. సో మరిన్ని డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో నా నెంబరు, నా ఛానల్ పేరు, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింకు ఇవన్నీ కూడా మీకు అందిస్తాను. సో ఈ షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నందువల్ల ప్రతి డిపార్ట్మెంట్లో కూడా personal secretary, personal assistant, stenographer అనేటువంటి జాబ్స్ ఉంటాయి. సో మనం ఈ సర్టిఫికేట్ ద్వారా కూడా ఈ జాబ్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే మినిమం ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి లోయర్, హయ్యర్, హై స్పీడ్స్ అని ఉంటాయి. మినిమం హయ్యర్ వరకు ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి వంద శాతం కూడా గవర్నమెంట్ జాబు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే హై స్పీడ్స్ పాస్ అవుతారో వాళ్ళకి గెజిటెడ్ ర్యాంక్ హోదా కలిగినటువంటి పోస్టులు అనేది వచ్చేయడానికి అవకాశం ఉంది. దీంట్లో లోయర్, హయ్యర్, హై స్పీడ్ ఉంటాయి. మినిమం హయ్యర్ వరకు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం పదిహేను ఏళ్ళు డిగ్రీ వరకు చదువుకున్నా కూడా ఎటువంటి జాబ్ రాకపోగా మనము ఇలాంటి టెక్నికల్ కోర్సెస్ని one or two years spend చేసి కనుక మనం నేర్చుకున్నట్లయితే మనం జీవితంలో సెట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు ఈ కోర్సు నేర్చుకోదలుచుకున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సో అలాగే నేను ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ ఏదైతే nine seven zero double four double five double zero టూకి వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా మీరు పూర్తి డీటెయిల్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా కూడా వంద శాతం గవర్నమెంట్ ఉద్యోగం మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైతే ఈ షార్ట్ హ్యాండ్ కోర్స్ ఇప్పటికే కంప్లీట్ చేసుకుని లోయరు, హైయర్ అయిపోతున్న వాళ్ళకి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా నేను డిక్టేషన్స్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి అందిస్తున్నాను. ప్రజెంట్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ప్యాసేజెస్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నా ఛానల్ ద్వారా అందిస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు నన్ను కాంటాక్ట్ అవ్వండి త్రూ వాట్సాప్ మెసేజ్ ద్వారా. మరిన్ని డీటెయిల్స్కి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.